హాయ్ అండి, అందరూ బాగున్నారా? చాలా రోజులు అయింది కదండి వీడియోలు పెట్టి. ఎందుకంటే ఇంట్లో కొంచెం ఇబ్బందిగా ఉండి ఇంకా టైం కూడా కుదిరేది కాదండి. పిల్లలకి ఇవన్నీ స్కూలు యూనిఫామ్స్తోనే టైం అలా అలా అయిపోయింది. రోజు పెడదాం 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 అనుకుంటానే అలా పెట్టలేకపోయాను. ఇంకా ఈరోజు అయితే లాంగ్ తీద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈ ఆళ్ళ నుంచి రోజు పెట్టుకోవాలి డైలీ. ఒక వీడియో అన్న పెట్టకపోతే అసలు లాంగ్ వీడియో పెడితే వాచ్ అవర్స్ రాదు. వాచ్ టైం రాకపోతే మనకి యూజ్ఫుల్ అవ్వదు ఎన్ని చేసినా. అందు గురించి కొంత యాతన అయిపోయి ఇంకా పెడుతున్నాను. కష్టమైన నష్టమైన కానీ ఈ రోజుకి ఒక వీడియోని అప్లోడ్ చేయాలి ఖచ్చితంగానని టార్గెట్ పెట్టుకున్నానండి. అందుకే నేను ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు. మా ఆయన గారు పొద్దున్నే కొట్టు దగ్గర టిఫిన్ కొని తెచ్చేసారు. ఇంకా టిఫిన్ చేసి పిల్లలిద్దరు స్కూల్ అదే ముగ్గురిని స్కూల్లో పంపించేసి వంట పని అయితే చేస్తాను. కూర అయితే మాత్రం చేపల పులుసు పెట్టాను ఈరోజు. చేపల పులుసు పెట్టేసి బాక్సులు ఇంకా నీసు అయితే పట్టుకెళ్ళరు కదా, చేపలు అది మాంసం అని స్కూల్కి పట్టుకెళ్ళకూడదు. ఇంకా వాళ్ళు కూడా ఏం భోజనం భోజనం చేసేయాలన్నామంటే చేయలేదు, టిఫిన్ చేసి వెళ్ళిపోయారు. వచ్చాకైతే భోజనం చేస్తారంట. మా చిన్న అమ్మాయి అయితే వస్తుంది ఇప్పుడు. ఆ అమ్మాయికి కూడా భోజనం పెట్టి నేను కూడా రైస్ తీసుకుని కొట్టు దగ్గరికి వెళ్ళిపోతాను. కొట్టు దగ్గరికి వెళ్ళి ఇంకా మా ఆయన గారిని అయితే పంపించాలి. అదే ఇంక ఇవాళ ఏం లేదని మొన్న మా ఆయన గారు ఖర్జూరం కట్ట తీసుకొచ్చారు. కట్ట అంటే రైన్ సీజన్ కదా, ఇది వర్షాకాలం కదండి, అందు గురించి ఖర్జూరం అయితే బాగా లాగిద్దంట, కొంచెం తింటారో బాగుంటుందని కట్ట అయితే తెచ్చేసారు. ఇప్పుడు చాలా రోజులు అయింది మేము కట్ట తీసుకొచ్చి, ఎప్పుడో షష్టికి తీసుకొచ్చాము. ఎందుకంటే ఇంకా ఎక్కువ రేట్ అయిపోయింది ఇక్కడేమో బేరాలు. అదే మనం ఎంత చెప్తే అంత కొనరు కదా, బేరం ఆడతారు. అంటే వ్యాపారం అన్నాక బేరాలు ఆడాలి తప్పదు కంపల్సరీగా. అందుకే ఇంకా మాకు కొంచెం గిట్టుబాటు ధర లేదని మా ఆయన గారు తీసుకొస్తే మానేశారు. నిన్నైతే ఖర్జూరం కట్టలు ఇంకా తాండ్రే తెల్ల బాక్సులు అన్నీ తీసుకొచ్చారు. మొత్తం తీసుకొచ్చేసి ఆ కొట్టు దగ్గర కొన్ని సదిరేసారు. కొన్ని అయితే మాత్రం ఇంట్లో పెట్టారు పళ్ళ గదిలో. మాకు రెండు గదులు కదా బెడ్రూము, పళ్ళ గది పళ్ళ గదిలో పెట్టేశారు ఆయన. అవి అయితే ఇప్పుడు ప్యాక్ చేయాలి. ప్యాక్ చేస్తామో లేకపోతే డబ్బాలో పెట్టి విడి ఖర్జూరం విడి కింద అమ్ముతామో ఏదో ఒకటి చేస్తారు ఆయన. అందుకే నన్ను భోంచేసి వచ్చేయన్నారు త్వరగాను. నేనైతే మా చిన్న అమ్మాయి వస్తుంది ఇప్పుడు స్కూల్ నుంచి. అంటే మధ్యాహ్నం అట్లు ఇద్దరు పిల్లలకి బాక్సులు పెట్టాను కానీ మూడో అమ్మాయి బాక్స్ పెట్టనండి. తన ఇంటికి వచ్చి భోంచేసి వెళ్ళద్ది ఖచ్చితంగా. నేను పెట్టినా కానీ ఇంకా తిందు వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు వస్తుంది, తనకి భోజనం పెట్టేసి నేను కూడా అన్నం తినేసి వెళ్తే మా ఆయన గారు ఖర్జూరం కట్ట ఉంది, కట్ట చూపిస్తాను మీకు రండి. కట్ట చూపించేసి అప్పుడు తను వచ్చా చూపిద్దాం అనుకున్నాను. మరి ఒకళ్ళు అక్కడ ఉంటే ఒకళ్ళు ఇక్కడ ఉండాలి కదా, కుదరదు. ఇద్దరు మోదుకుని ఉంటే వీడియో చేస్తే కట్ట పిల్లలు ఉండాలి, లేకపోతే కొట్టు దగ్గర టైం కుదరక అలాగా చూపిస్తాను మీకే.
ఇది ముప్పై కేజీలు కట్ట తీయాలి. ఇలా వస్తుంది బస్తాలో పెట్టి తీసుకొచ్చేస్తారు. ఎందుకంటే వర్షం వచ్చినా బంద కట్ట బండి మీద కట్ట పడిపోద్దని రెండు దీని మీద రెండు కవర్లు వేస్తారు. ఇది ఓపెన్ చేసి కట్ట చింపి మా ఆయన గారు అయితే ఈ డబ్బాలు వేసుకొస్తారంట. నేనైతే వడియాల కట్ట తీసి ఖాళీ చేయాలి ఈ డబ్బా. తనైతే ఈ కట్ట ఉప్పుతారు వచ్చాక దీని మీద నాలుగైదు కవర్లు ఉంటాయండి. దుమ్ము కట్ట పడకుండా ఉంటాకే బాగుంటుంది. అంటే మరి నోట్లోకి తగిలిద్ది కదా, అందు గురించి కొంత అంటే చిరాకు పడతారు. మనం తింటా కూడా బాగోదు కదండి. మా చిన్నమ్మాయి వస్తుందేమో చూస్తాను, ఇంకా రావట్లేదు. ఎందుకంటే టైం అవ్వలేదు అనుకుంటాం. ఇంకా అరగంట పది నిమిషాలు, పన్నెండు నలభై అయింది ఇప్పటికే. మరి పాటికి రావాలి, తను ఇంకా వస్తలేదు. మీకు కూర చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, చల్ల చల్లగా ఉంది కదా క్లైమేట్ అని మా ఆయన గారు చేపలు తీసుకొచ్చారు చెరువు దగ్గరికి వెళ్ళి. మా ఊళ్ళో చెరువు కాడ పట్టారండి చేపలు. ఇంకా తీసుకొస్తే ఇవాళ ఈ బాగు చేసి క్లీన్ చేసి వండడం చాలా టైం పట్టేసింది నాకు. ఇప్పుడు ఇది పెట్టాలి, పాప రావాలి, పాపతో పాటుకు నేను భోజనం చేయాలి. చూడండి వాతావరణం ఎలాగుందో. వాన అయితే వస్తుంది, ఇప్పుడు చినుకులు పడుతున్నాయండి. పొద్దునుంచి మబ్బుగానే ఉంది ఇవాళ క్లైమేట్ అంతా. ఎలాగైనా వర్షం వచ్చేటప్పుడు బాగుంటుంది, చక్కగా మబ్బు పట్టేసి ఆ చెట్లు గాలి చల్ల చల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది క్లైమేట్. ఈ క్లైమేట్ అంటే చాలా ఇష్టం నాకు. అయినా వానాకాలం అంటేనే నాకు ఇష్టం. చక్కగా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంటి దగ్గరే ఉండొచ్చు. అయినా కష్టపడతాం కానీ వాన బయటకు వస్తే కొంచెం ఇబ్బంది ఉంటుంది, రాలేం కదా. ఇంక ఇది నాకు చాలా యూస్ఫుల్ అవుద్ది, కొట్టి దగ్గర కట్ట వెళ్ళక్కర్ లేకుండా ఇంటికాడ ఉండొచ్చు అని. ఎవరు ఆనందం వాళ్ళదే కదండి ఈ రోజుల్లో. కట్ట ఓపెన్ చేసి చూపిస్తే కానీ మనిషి లేడు. మొక్కజొన్న పొత్తులు కూడా తీసుకొచ్చారు ఆయన. చిన్న చిన్న ఎవరు ఇచ్చారంటలే పిల్లలకి. మార్కెట్లోకి వెళ్తే ఎవరు కూడా ఏదో ఒకటి ఇస్తారండి. ఇంకా నిన్న మొన్న పది పొత్తుల కాడికి ఏం చేసుకున్నారో కాల్ చేసుకున్నారు. ఇంక ఈ రెండు మిగిలినట్టున్నాయి. ఇదిగోండి మా చిన్న అమ్మాయి అయితే స్కూల్ నుంచి వచ్చేసింది. అమ్మ ఎలా జరిగింది స్కూల్లో, బాగా చెప్పారా?
బాగా చెప్పారమ్మ.
పద్దు
పెద్ద స్కూల్ అంటే
భోంచేసేస్తుందా? బాక్స్ అట్టుకెళ్ళిపోయిందిగా. ఏంటి వంద రూపాయలు తెచ్చా?
సైకిల్ ప్యాచ్ అయిపోయిందమ్మా.
ప్యాచి పడిపోయిందా? అందుకే లేట్ అయిపోయిందా? ఏంటి ఇంకా వత్తలేదు ఇంకా వత్తలేదు అనుకున్నాను.
అలాగే తొక్కుకుంటూ వచ్చి.
తొక్కుంటూ వచ్చేసావు సైకిల్. చేతులు కాళ్ళు కడుక్కో, కాళ్ళు కడుక్కోకుండా రాకూడదు. వెళ్ళు భోజనం పెడతాను. ఇదిగో భోంచేసే చిన్నగా ఇంత.
గమ్మున తిని నేను కూడా కొట్టు దగ్గరికి వెళ్ళిపోతాను భోంచేసి. నీకు కూడా పెట్టనా అన్నా? తాగు చూడు ఎలా గుప్తుంది, అది పెట్టనా? పెడతా. చింతానికో ముద్దయ్యమ్మ, గిన్నె తీసుకొస్తాను. భోజనం అయితే చేస్తామండి. అదిగో పావని కూడా తినేసింది. తను నేను తనైతే స్కూల్కి వెళ్ళిపోతుంది, నేనైతే కొట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోతాను ఇప్పుడు. ఇంకా ఈరోజు వీడియో అదే ఇదే అయితే. పిల్ల ఇంకా లేట్ అయిపోతుంది, సైకిల్ ప్యాచ్ పడిపోయింది కదా అని ఇంకా భోజనం అది ఎంత తిన్నా కొద్దిగా తినేసి వెళ్ళిపోయిందండి. ప్యాచ్ అంటే వాళ్ళ నాన్నగారికి ఇచ్చి వేయించుకుంటాను అంది, అందుకే లేట్ అవుతుందంట. చూసారా, నేను పన్నెండు నలభై కంటే టైం పది నిమిషాలు లేట్ అయింది ఏంటి అనుకున్నాను. ప్యాచ్ పడిపోయింది, స్లోగా రావాల్సి అలాగా జరిగిందండి, టైం అంతా వేస్ట్ అయిపోయింది అని హడావిడిగా చిన్న ముద్ద తినేసి వెళ్ళిపోయింది తనైతే స్కూల్కి. నేను కూడా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతాను ఇప్పుడు, భోజనం చేస్తాను. మా ఆయన గారు వచ్చాక ఆ కట్ట చూపించాను కదా, ఆ కట్ట ఊపే విధానము అదేంటి అదే కట్టలు ఎలా ఉందని చూపిద్దును. కానీ వీడియో తీసేవాళ్ళు లేరు అక్కడ. నేను అక్కడ ఉంటాను, ఆయన ఒక్కడే ఉంటాడు. ఆ డబ్బాలు వేసుకోవడం ప్యాక్ చేయడం గట్టా మాకు పెడతాం కుదురుతలే. కానీ ఎప్పుడైనా టైం కుదిరినప్పుడు ఖచ్చితంగా అది కూడా మీకు చూపిస్తాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే లైక్ చేసుకోండి. బాయ్.